చెప్పండి? అంటే ఈరోజు ఈ పిల్లలు, యూత్ వాళ్ళు ఏమవుతున్నారంటే వీళ్ళకి ఎంతసేపు ఏదో ఒక రభస కావాలి, ఏదో ఒక రచ్చ కావాలి, ఏదో ఒక పనికి మాలిన విషయం పైన ఏదో debate జరగాలి, వేడిగా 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 ట్రెండింగ్ అయిపోవాలి. ఇలా వేడిని క్రియేట్ చేయడానికి ప్రతివాడు తొడలు కొట్టి సమా ఏమండి సరే బోధనలు మార్చుకున్న తర్వాత బయటికి వెళ్ళి ఒకరితోనొకరు మాట్లాడుకోవటం, ఒకరితోనొకరు ఏమండి పోటీలకు పిలుచుకోవటం, ఒకరితోనొకరు డిబేట్లకు పిలుచుకోవటం ఏంటిది? మీరంతా సహోదరులు కారా? మనమంతా ఒక కుటుంబం కావా? ఏమండి ఇది మన కుటుంబ సమస్య. బైబిల్ నమ్మిన క్రైస్తవులమే కదా, నువ్వు చదువుతుంది బైబిల్నే కదా, తండ్రి కుమార పరిశుద్ధాత్మను ముగ్గురుగానో ఒకరుగానో నమ్ముతున్నావు కదా. మరి నమ్ముతున్నప్పుడు ఏమండి నమ్ముతున్నప్పుడు ఆ నమ్మికను గురించి నీకేమైనా సందేహం కలిగితే నీ సహోదరునితో మాట్లాడడానికి తప్పే ఉంది. ఏమండి నాకు ఇది సందేహంగా ఉందండి, మీరేమో ఇలా చెప్తున్నారు, దీనికి సంబంధించి నాకు కొంచెం వివరణ ఇవ్వండి అని అడిగి తెలుసుకోవటంలో ఏముంది? దానికి పోటీ ఏంటి? నిజానికి ఒక మాట చెప్పమంటారా? ఎవరు బాధపడినా బాధపడకపోయినా అసలు సవాలు అనే పదానికి తొలుత తెర తీసినది, challange అని క్రైస్తవ్యంలో బిగ్గరగా కేకేసింది one and only Jayashali P D Sundara first. ఎవరు కాదనగలరు చెప్పండి? అవునా కాదా? అది నిజం. ఎవరి మీద ముందు రంకేశారు? బైబిల్ తప్పన్న వాడి మీద. ఆయన మొట్టమొదటి సవాల్ ఎవరి మీద చెప్పండి? ఎన్వి బ్రహ్మం, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. తర్వాత రావిపూడి వెంకటాద్రి, ఆడు నాస్తికుడు. ఒక హేతువాది మీద, ఒక నాస్తికుడి మీద. అది కూడా మన సవాలు చూడండి. ఓకే, అదిగో వీరబ్రహ్మం మీద సవాలు, రావిపూడి వెంకటాద్రి మీద సవాలు, తర్వాత డాక్టర్ వేదవ్యాస మీద సవాలు, తర్వాత అహ్మద్ దీదాత్ మీద సవాలు. మరి ఛాలెంజెస్లో మన సింహగర్జనలు ఇవే ఉన్నా కానీ క్రైస్తవుడి మీద సవాలు చేసినట్టుగా ఎక్కడుందండి? ఆ ఉత్తరం ఏమైనా వేసామా? వాళ్ళ మీద ఏమైనా సవాలు విసిరాడా? కుటుంబం అండి, ఎంత కాదనుకున్నా ఏమనుకున్నా వీళ్ళు మనోళ్ళు, అవునా కదా? ఆలోచించండి. ఈరోజు ఊరికనే ఆవేశాలు ఎందుకు? ఏమంటే బీపీ ట్యాబ్లెట్లు ఏమైనా వేసుకున్నారా? ఎందుకు ఆవేశం మీకు? మీరు ఆరోగ్యవంతులే కదర్రా. ఎవరో రెచ్చగొడితే ఎందుకు రెచ్చిపోతున్నారు? పిల్లలారా తగ్గండి, ఆవేశాలు మానండి, తొందరపడతాను వదిలేయండి. నేను చాలాసార్లు ఈ ప్రశ్నోత్తరాల సమయంలో కానీ, లేదంటే నేను మాటల్లో కానీ చాలాసార్లు ఒక ఆహ్వానాన్ని పలికని, ఏమర్రా ఏమైనా ఒకవేళ సందేహాలు మనలో ఉంటే క్రైస్తవులం కదా, రండి ప్రేమగా కూర్చొని మాట్లాడుకుందాం. మనమంతా ఒకే ప్రభువుని నమ్ముకున్నాం, ఒకే ఆత్మను కలిగి ఉన్నాం, పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనం పొందాం బాప్తీసం ద్వారా వరంగా, ఒకే తండ్రి అయిన దేవుడి నుంచి మనం పుట్టాము. కనుక దీని అన్నిటిని గూర్చి ఏమైనా సందేహం ఉంటే మనం కూర్చొని ప్రేమగా మాట్లాడుకొని తేల్చుకోవాల్సిన విషయం. బయట శత్రువు ఉన్నాడు, రా చేయి కలుపు నాతో, నువ్వు క్రైస్తవుడివి కదా, మనలో మనం కొట్టుకోవద్దు, మనలో మనం మాట్లాడుకుందాం, మనలో మనం ప్రేమగా కూర్చుందాం, రా అవసరమైతే ఇంటికి రా భోజనం పెడతాను.
లేదా నువ్వు పిలువు ఇంటికి, నేను వస్తాను భోజనానికి. ఏమంటే ఈరోజు ఎంతోమంది పిలుస్తుంటే వాళ్ళందరి దగ్గరికి వెళ్ళట్లేదండి, ఎన్ని సంఘాల దగ్గరికి వెళ్ళట్లేదు. వెళుతున్నందుకు మరలా మీరు వెళ్ళిపోయి కలిసిపోయారా వాళ్ళతో? అవును, అందరితో కలుస్తాను, అందరి దగ్గర ప్రేమతో నేను వెళతాను. అది ఏ సంస్థ కానివ్వండి, ఏమండి వాళ్ళు ఏ బోధకుడు కానివ్వండి, వాడు బోధన అంగీకరించానా లేదని తర్వాత, కానీ ముందు ప్రేమ చూపించడానికి వెళతాను. ఎందుకంటే వాడు క్రైస్తవుడు కదా, నా ప్రభువుని నమ్మాడు కదా, నమ్మిన నా ప్రభువు కోసం నేను అతను నా వాడు కాకపోతే ఎక్కడికి వెళ్తానండి నేను? ఈరోజు అదే కదండి నేర్పిస్తున్నాం. ఈరోజు నేర్చుకోవాలి, మీరు కూడా అదే నేర్చుకోండారా. ఊరికనే సవాళ్ళు పోటీలు అని మనలో మనకి మనలో మనం సవాళ్ళు విసురుకోవద్దు, వద్దు, అది మనకు అవమానం. ఏమంటే క్రైస్తవులుగా మనం మనం మాట్లాడుకుందాం. మనల్ని గమనిస్తున్నారు పక్కన ఉన్నవాళ్ళు. మతోన్మాదులు మనలో ఎప్పుడు తప్పుకు దొరుకుతామా, ఎప్పుడు మనల్ని చీల్చి చెండాలా చెండాడాలా, ఎప్పుడు మనల్ని శత్రువులుగా ఒకరినొకరు పొడుచుకుంటూ చూసి ఆనందించాలని చూస్తున్నప్పుడు ఇలాంటి సందర్భాల్లో ఇలా మీరు చేయటం అనేది ఇది ఎంతవరకు అవసరం? అది ఎవరైనా సరే, ఎవరైనా సరే, అది బీఓయూలో ఉన్నవాళ్ళు కావచ్చు, బీఓయూలో లేని వాళ్ళు కావచ్చు, క్రైస్తవులైన ఎవరైనా వారందరి గురించి నేను చెబుతున్నాను. వద్దారా, నా తమ్ముడితో చెప్తున్నాను, ఆలోచించే ఒకళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరితో చెబుతున్నాను.